హలో హాయ్ అండి. సంక్రాంతి రేసులో టోటల్ మనకైతే నాలుగు సినిమాలు ఉన్నాయండి. దాంట్లో రీసెంట్గా రిలీజ్ అయిన రాజాసాబ్ సినిమా అయితే భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఆ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోలేక సంక్రాంతి బరువుల నుంచి తప్పుకోవడం అయితే జరిగింది. ఈ సినిమా తప్పుకోవడంతో పన్నెండో తారీఖున రిలీజ్ కాబోతున్న మన శంకర్ వరప్రసాద్ అనే సినిమా పైన భారీ అంచనాలు పెరగడం అయితే జరిగింది. అలాగే సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ సినిమా సంక్రాంతి బరువులో నిలుస్తుందని, ఇదే సినిమా హిట్ కొడుతుందని ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయం తెలియజేయడం అయితే జరిగింది. ఇదంతా పక్కన పెడితే పదమూడవ తారీఖున BharthaMahasayulakuVignapthi అనే సినిమాతో మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసుకొని RaviTeja గారు కూడా రావడం అయితే జరుగుతుంది. అలాగే పద్నాలుగో తారీఖున AnaganagaOkaRaju, NariNariNadumaMurari అనే రెండు సినిమాలు కూడా రాబోతున్నాయి. చూడాలి మరి ఈ సంక్రాంతిలో ఎవరు హిట్ కొడతారు, ఎవరు ఈ సంక్రాంతి విన్నర్గా నిలుస్తారు, ఈ సంవత్సరంలో విన్నర్గా ఎవరైతే ముద్ర వేస్తారనేది అయితే వేచి చూడాలి. అలాగే మీరు ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారో, ఏ సినిమా సంక్రాంతి బరిలో నిలుస్తుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న ఇంకో వీడియోతో ముందుకు రావడం అయితే జరుగుతుంది. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.